ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఒకవైపు అరకొర వసతులు ఉన్నాయి, ఇంకొక వైపు ప్రైవేట్ ఆసుపత్రులలో దందాలు నడుస్తున్నాయి. మెడికల్ దందా అని మనం న్యూస్ చెప్పినాం, ఇప్పుడు కిడ్నీ దందా అని ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ప్రైవేట్ ఆసుపత్రిలో కిడ్నీ దందా, రూపాయలు 55 లక్షలకు ఓ కిడ్నీ చొప్పున అమ్మకం. సరూర్ నగర్ అలకనంద హాస్పిటల్లో అక్రమ ఆపరేషన్లు, ఆసుపత్రి సీజ్, నిర్వాహకుడి అరెస్ట్, ఆపరేషన్లు చేసిన డాక్టర్లు పరారట. మరి ఇట్లా ఉంటే ప్రైవేట్ ఆసుపత్రుల దందాను కట్టడి చేయకపోతే మామూలు జనం, సామాన్య జనం ఇగో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాస్తవంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తే జనాలు ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పోతారు? ఆ పోయి అక్కడ ఎందుకు మోసపోతుంటారు? ఇట్లాంటి దందాలలో ఎందుకు ఇరుకుతుంటారు అనేటువంటిది మనం ప్రశ్నించవచ్చు. అనుమతులు లేకున్నా కిడ్నీలు మార్చేస్తురట. అలకనంద ఆసుపత్రిని సీజ్ చేస్తున్న వైద్యాధికారులు ఎందుకు సీజ్ చేసిరు ఏంటి అనేటువంటి చూద్దాం. పొరుగు రాష్ట్రాల యువతులకు డబ్బు ఆశ చూపించి గాలం వేస్తున్నారట. హైదరాబాద్లో అవసరమైన వారికి కిడ్నీ మార్పిడి చికిత్సలు, వైద్యాధికారులు పోలీసుల తనిఖీలు, ఎలాంటి అనుమతులు లేవని గుర్తింపు, పోలీసుల అదుపులో అలకనంద ఆసుపత్రి నిర్వాహకుడు. చైతన్యపూరికి సంబంధించి ఈ నగరంలో, హైదరాబాద్ నగరంలో కిడ్నీ రాకెట్ గుట్టు రట్టయింది. ఇది ఎన్ని రోజుల నుంచి దంద జరుగుతుందో తెలియదు. అయితే అలకనంద ఆసుపత్రిలో 50 ఇక్కడ మనకు చూడొచ్చు మనం ఇక్కడ నగరంలో కిడ్నీ రాకెట్ గుట్టు రట్టయింది. సాధారణ వైద్య చికిత్సలకు జనరల్ మాత్రమే అనుమతి తీసుకొని, అంటే సాధారణ చికిత్సలకు జనరల్ చూడొచ్చు ఇక్కడ అనుమతి తీసుకొని ఏకంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ రూపాయల లక్షల దోపిడీకి పాల్పడుతున్న ఆసుపత్రి నిర్వాకాన్ని వైద్యాధికారులు, పోలీసులు బట్టబయలు చేశారు. మామూలుగా జ్వరం వచ్చిందనో, దగ్గు వచ్చిందనో, బ్లడ్ టెస్ట్కో యూరిన్ టెస్ట్కో మామూలుగా రాపించుకొని కిడ్నీ మార్చుకుంటున్నారంట. కిడ్నీ మార్చేస్తారు హాస్పిటల్లో. వాస్తవంగా చూస్తే ఏముంటుందా దాంట్లో రిజిస్టర్లో జ్వరంకో లేకపోతే ఇంకేదైనా హెల్త్ ఇష్యూ వల్ల సాధారణంగా ఆసుపత్రికి చెకప్ కోసం వచ్చింది అనేటువంటిది రిజిస్టర్లో నమోదై ఉంటుంది. కానీ దాని వెనుక ఏం జరుగుతుంది? కిడ్నీ మార్పిడి జరుగుతుంది. అట్లే ఆసుపత్రి నిర్వాహకుడిని పోలీసులు అరెస్ట్ చేసినట్టు డిఎంహెచ్ఓ పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి డాక్టర్స్ కాలనీలో అలకనంద ఆసుపత్రిలో అనుమతులు లేకుండా కిడ్నీల మార్పిడి దందా సాగిస్తున్నట్లు సమాచారం అందింది. దీంతో జిల్లా వైద్యాధికారి Venkateswarlu, LB Nagar ACP Krishnaiah, Saroor Nagar inspector Saidireddy మంగళవారం సాయంత్రం ఆసుపత్రిపై దాడి చేశారు. జనరల్ ప్లాస్టిక్ సర్జరీల నిమిత్తం ఆసుపత్రి నిర్వహణకు 6 నెలల అనుమతి తీసుకున్న సుమంత్ అనే వ్యక్తి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన అమాయక యువతలకు డబ్బు ఆశ చూపి కిడ్నీలు దానం చేసేందుకు ఒప్పిస్తున్నాడు. హైదరాబాద్లో అవసరమైన వారికి కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నాడు. ఇవన్నీ ఎలాంటి అనుమతులు లేకుండానే చేస్తున్నట్లు గుర్తించిన జిల్లా వైద్యాధికారులు పోలీసులతో కలిసి ఆసుపత్రిలో తనిఖీలు చేశారు. ఇద్దరు కిడ్నీ దాతలతో పాటు ఇద్దరు కిడ్నీ మార్పిడి చేయించుకున్న రోగులను కనుగొన్నారు. అధికారులు దాడులు చేస్తున్న విషయం తెలుసుకుని వైద్యులు పరారయ్యారు. దీంతో చికిత్స పొందుతున్న నలుగురు బాధితులను అధికారులు అంబులెన్స్లో గాంధీ ఆసుపత్రికి తరలించారు. అలకనంద ఆసుపత్రిని సీజ్ చేశారు. కిడ్నీ మార్పిడి చికిత్స కోసం ఒక్కొక్కరి నుంచి సుమారు 58 లక్షలు తీసుకున్నట్లు అధికారుల తనిఖీల్లో వెల్లడైంది. ఇలాంటి అనుమతి లేకుండానే ఇతర రాష్ట్రాల నుంచి వైద్యులను పిలిపించి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నట్టుగా గుర్తించినట్లు డిఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు తెలిపారట. కిడ్నీ రాకెట్ ముఠాపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చెప్తున్నాడు. జరిగినాక, సంఘటనలు జరిగినాక చర్యలు తీసుకుంటాము అని చెప్తున్నారు. ఎవరు? రాజనరసింహ, తెలంగాణ మంత్రి. మరి జరగకుండా నువ్వేం చేసినావు? లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది ప్రైవేట్ హాస్పిటల్లో. ప్రైవేట్ హాస్పిటల్ మీద ఏమైనా తనిఖీ చేసినావా రాజనరసింహ? ఇప్పటి వరకు ప్రైవేట్ ఆసుపత్రుల దందాన్ని ఏమైనా కట్టడి చేసినావా? ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి వెళ్ళి మీకు ఎంత కమిషన్ వస్తుంది? ప్రభుత్వ ఆసుపత్రులను ఎందుకు మీరు మంచిగా చేయలేకపోతున్నారు? అన్ని సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు? మీరు రండి, అవసరమైతే చూపిస్తాం. 100,000 హాస్పిటల్ చూపిస్తాం. పిహెచ్సి నుంచి మొదలుకొని ఏరియా ఆసుపత్రుల వరకు, గాంధీ లాంటి ఆసుపత్రుల వరకు ఒక్కొక్కసారి సౌకర్యాలు లేక రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు వచ్చినాక ఏం మారింది? కేసీఆర్ చేస్తలేడు చేస్తలేడు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అప్పుడు ఈటల రాజేందర్ ఉండే, తర్వాత ఇంకా వేరే మంత్రి అయిండు. మరి వాళ్ళు చేస్తలేరు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు అధికారంలోకి తీసుకొచ్చారు. మరి మీరేం చేస్తున్నారు ఇప్పుడు? అంటే ఇట్లాంటి దందాన్ని ప్రోత్సహిస్తున్నారా? ఏదో వీళ్ళకి క్షణ ఎక్కువ వీళ్ళు బయటపడడం వల్ల ఖండిస్తున్నాడు. మరి 58 లక్షలు ఒక్కొక్కరి నుంచి తీసుకుంటే 58 లక్షలలో దామోదర రాజనరసింహకి ఏమైనా ముట్టిందా ఇట్లాంటి దాంట్లో? అంటే ఇట్లా ఎన్ని కేసులు వచ్చినాయి, ఇట్లా ఎన్ని 58 లక్షలు వచ్చినాయి? ఆ అన్ని 58 లక్షలలో రాజనరసింహకి ఏం ముట్టినాయి, రేవంత్ రెడ్డికి ఏం ముట్టినాయి? ముట్టకపోతే ఇట్లాంటి ఆసుపత్రుల మీద వెంటనే రైడ్ చేసి ఆసుపత్రులన్నీ కూడా క్లోజ్ చేయాలి. ఏంది తీసుకునేదేమో జనరల్ ప్లాస్టిక్ సర్జరీల కోసమే 6 నెలల కోసం పర్మిషన్ తీసుకున్నాడు ఆసుపత్రి, అలకనంద ఆసుపత్రిని. ఆయన చేసేది కిడ్నీ మార్పిడి. దీని మీద ఏం స్పందిస్తారు? సీజ్ చేసిర్రు. ఇంకో 2 నెలలు 3 నెలలు సీజ్ చేసిన తర్వాత మళ్ళీ రీఓపెన్ చేసుకుని మళ్ళీ అదే దందా చేస్తాడు. అంటే ఇలా కమిషన్ పోతుందనే జనాలు అనుకుంటారు కదా. కాబట్టి అన్ని ఆసుపత్రుల మీద రైడ్ చేసి స్పెషల్ డ్రైవ్ చేసి వాటిని గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాజనరసింహ ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా అనర్హుడు, ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయేవరికన్నా మంచోళ్ళకి ఇస్తే బాగుంటుంది.